చూస్, అమ్మతో చెప్పుకో.
ఏ
షుగర్ వచ్చాక తాగడం మానేశానని చెప్పాను. ఏంట్రా?
ఇన్నేళ్ళు వచ్చాక కూడా అమ్మకి భయపడతావేంటి నాన్న?
భయం కాదురా, జాగ్రత్త. ఈ లౌక్యం ఉంది కాబట్టే మొహం మీద ఆడవాళ్ళతో నీళ్లు కొట్టించుకోకుండా బతుకుతున్నాను.
సో ఇది చెప్పడం తీసుకొచ్చావు, చెప్పేశావు కదా, ఇంకెళ్దామా?
అది కాదురా. రే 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 అర్జున్ ఆగరా.
ఇంకేంటి విశేషాలు?
ఏం లేవు.
ఏం లేవు.
అసలు ఏంట్రా నీ ప్రాబ్లము?
ఇష్టం లేదంటున్నా కట్టబెట్టారు, ఇప్పుడు అనుభవిస్తున్నాను.
అయినా ఇది మా ప్రాబ్లం, నువ్వు తల దురుచుకో.
మీరు గదిలో గొడవ పడితే అది మీ సమస్య. అదే గొడవ హాల్లోకొస్తే అది కుటుంబ సమస్య. మేం తల దూరుస్తాం.
మన అనుకి ఏం తక్కువరా?
అది నాకు నచ్చింది నాన్న.
అదే ఏ
ఏ అంటే నీకెలా చెప్పాలి? ఆ నాన్న, నీకు ఫిష్ నచ్చదు, ఎవరైనా వచ్చి హార్ట్కి మంచిది తినండి అంటే తింటావా? ఇది అంతే.
నాకు ఫిష్ నచ్చదు, నేను ముట్టుకోను. నువ్వు ముట్టుకోకుండా నేను ఫిష్ కడుపొచ్చిందా?
నాన్న ఛీ,
మొగుడు పెళ్ళాలు గొడవ పడడం తప్పేం కాదు. కానీ ఆ గొడవ తర్వాత ఇద్దరి మధ్య దూరం తగ్గాలి. వేరువేరు గదుల్లో పడుకునేంత దూరం పెరగకూడదు.
I'm not ready for the baby నాన్న.
అది నీ కాల్ కాదు అర్జున్. బిడ్డని కనాలా వద్దా అనేది ఎప్పుడు ఆడవాళ్ళ decision. She has a right to take a call. మీ ఇద్దరి మధ్యన టర్మ్స్ బాగాలేవు, నువ్వు బేబీ వద్దనుకుంటున్నావు, ఆ అమ్మాయి కావాలనుకుంటుంది. Respect her emotions.
So next time గొడవ కలవటానికి చేయి, గెలవటానికి కాదు.
అమ్మా, అమ్మ వాళ్ళు చాలా భయపడుతున్నారు. వాళ్ళు ఉన్నంత వరకు కొంచెం నార్మల్గా ఉండడానికి ట్రై చేద్దాం.
అమ్మా, మాయా.
గుడ్ మార్నింగ్ చింటూ నాన్న, బ్రేక్ఫాస్ట్ తింటావా?
అమ్మా, మాయా.
చింటూ ఏమైంది నానా?
మాయా, అమ్మా.
చింటూ ఏమైంది నానా?
I'm sorry, I'm sorry. I shouldn't have shouted at you. I'm sorry.
Chintu నాన్న, I'm sorry, నేనే అర్చుండకూడదు. I'm sorry, I'm sorry, I'm sorry, I'm sorry, I'm sorry. Friends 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 friends.
ఏంటి ఇంట్లో వాళ్ళు వెళ్ళేంత వరకు నార్మల్గా ఉండాలంట. బట్ ఎలా? దాన్ని చూస్తేనే పీకల దాకా కోపం వస్తుంది. నీకు తెలియదు భయ్యా, దానివల్ల నేను చాలా సఫర్ అయ్యాను.
మీ వల్ల నేను సఫర్ అయిన దానికంటేనా? మంచి కాలేజీలో సీటు పోయింది, దేశం కాని దేశంలో అడుక్కు తినే పరిస్థితి వచ్చింది. ఇదిగా
Fourteen kilometers to the nearest police station.
అయినా అన్నీ మర్చిపోయి మీతో నవ్వుతూ మాట్లాడుతున్నా, మీ ఫ్యామిలీతో కూడా కలిసిపోయా. మీరు కొన్ని రోజులు అన్నీ మర్చిపోయి ఆవిడతో నార్మల్గా ఉండలేరా? అది కూడా చేయలేరా? సరే ఓ పని చేయండి, మనకి ఎవరి మీదైనా బాగా కోపం ఉన్నప్పుడు వాళ్ళతో గడిపిన స్వీట్ మెమరీస్ని గుర్తెచ్చుకుంటే కోపం ఇట్టే పోతుందంట.
మా ఇద్దరి మధ్య అలాంటివి ఏం లేవులే.
ఛాన్సే లేదు. ఎంత గొప్ప స్నేహితులైనా లైఫ్లో ఒక్కసారైనా గొడవపడి ఉంటారు భయ్యా. ఎంత బద్ద శత్రువులైనా లైఫ్లో ఒక్కసారైనా సేకరించుకుని ఉంటారు భయ్యా. ఆలోచించండి, ఒక్కటైనా ఉంటుంది.
What happen?
Baby's kicking.
What is that possible?
Of course. Do you want feel it?
Huh.
Mm. Wait.
Oh wow. Maya Maya Maya, ఇది నువ్వు చూడాలి. It's really amazing. లోపల నుంచి బేబీ తంతుంది. You have to feel it.
ray ఏంట్రా
Nice no?
ఏరా, కాలేజీ నుంచి అప్పుడే వచ్చేసావా? టాబ్లెట్ వేసుకున్నావా?
ఇంకా లేదమ్మా.
అర్జున్, అను రూమ్లో టాబ్లెట్స్ ఉన్నాయి, తీసుకురా.
బావా, నువ్వు మా అక్కని ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నావు కదా, మరి ఇప్పుడు ఇంత హ్యాపీగా ఎలా ఉండగలుగుతున్నావు?
పెళ్ళైన కొత్తలో రోజు ఏదో ఒక రీజన్తో గొడవ పడుతూనే ఉండేవాడిని. ఓపిగ్గా భరించేది. నేను చిరాకు పడినా కూడా నవ్వుతూ సమాధానం చెప్పేది. నేను ఎంతగా ద్వేషించినా తిరిగి నాకు ప్రేమనిస్తూనే ఉండేది. కానీ నెమ్మదిగా she started giving up on me. పాపం తను మనిషే కదా, అలిసిపోయింది. ఆత్మాభిమానం ఉంటుంది కదా, హర్ట్ అయ్యింది. అప్పుడు అర్థమైంది, మనల్ని ప్రేమించే వాళ్ళ విలువ మనం వాళ్ళని వద్దనుకున్నప్పుడు కాదు, వాళ్ళు మనల్ని అక్కర్లేదనుకున్నప్పుడే తెలుస్తుంది. తెలిసిందే, కరెక్ట్ చేసుకున్నాను. ఆ రోజు తర్వాత మళ్ళీ మీ అక్క ఎప్పుడు హర్ట్ అవ్వలేదు.
ఏంటి అర్జెంట్గా రమ్మన్నావు?
డ్యూ డేట్ ఇచ్చారు నెక్స్ట్ వీక్.
వావ్, ఇప్పుడే వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ అవుదామా?
అర్జున్,
ఏంటిది?
divorce papers. It's over Arjun, we're done.
అది ఎప్పటికీ జరగదు.
ఎందుకు జరగదు అర్జున్? అర్జున్,
ఎందుకను? ఎందుకు?
అవి నా ఫోటోలు.
కానీ దాంట్లో నేను ఉన్నానను. నీ ప్రతి జ్ఞాపకంలో నాపై నీకున్న ఇష్టం కనిపిస్తుంది.
అది ఇష్టం కాదు.
ఇష్టం కాకపోతే మరి ఇంకేంటను? అను నిన్నే.
ప్రేమ. ఆ ప్రేమ వల్ల ఎప్పుడు నీతోనే ఉండాలనుకున్నాను. నీ తప్పులన్నీ సహించాను. పెళ్లి చేసుకొని నిన్ను మార్చుకోగలను అనుకున్నాను. నీకు దగ్గర అయితే మారుతావనుకున్నాను. కానీ నువ్వు మొద్దెదవా, అస్సలు చలనమే లేదు. ట్రాప్ చేశానన్నావు, రేప్ చేశానన్నావు, అదే మీనింగ్ వచ్చింది అర్జున్.
నేను అలా అనలేదను.
అవన్నీ కూడా వదిలేస్తాను, కానీ నాకు ఇది వద్దు అని తట్టి తట్టి చెప్పావు చూడు, that second ఇంకా నువ్వు నాకు అక్కర్లేదని డిసైడ్ అయిపోయాను.
Anu please, I'm really very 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 sorry. ఆ మూమెంట్లో ఏదో ప్యానిక్ అయి.
అబద్ధాలు ఆడకు అర్జున్. నీ మాటల్ని నమ్మడానికి నేనేం చింటుగాడిని కాదు.
అను, చింటుగాడికి ఆ రోజు నిజమే చెప్పాను. You are my first crush. God promise.
దేవుడు మనం కోరుకున్నవన్నీ మన చేతికి అందేంత దగ్గరలో పెడతాడను. దాన్ని మనం అందుకుంటామో లేదో అని పైనుంచి చూస్తూ ఉంటాడు. మధ్య మధ్యలో హింసిస్తూ ఉంటాడు. నాకు కూడా చాలా హింసించాడు, కానీ అర్థం కాల. ఆఖరికి కడుపులో బిడ్డ లాగిత్తంతే కానీ అర్థం కాలేదను. Nineteen ninety nine March sixth సాయంత్రం ఫైవ్ థర్టీకి దేవుడు నాకు ఒక గర్ల్ ఫ్రెండ్ ఇస్తే బాగుండు అనుకున్నాను. అనుకున్న ఆరో సెకండ్కి మా పక్కింట్లో ఎస్టీమ్ కారు వచ్చాగింది. దాంట్లో ఒక నాలుగేళ్ల పాప పింక్ ఫ్రాక్ పింక్ షూస్తో కింద దిగింది. ఆ పాపని చూడగానే పడిపోయాను. అయినా నేనేంటి, మా కాలనీ మొత్తం పడిపోయింది. అప్పటి వరకు భుజాల మీద మోసిన నన్ను వదిలేశారను. అప్పుడు స్టార్ట్ అయిన జలసి పెరిగి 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 ద్వేషంగా మారింది. అందుకే ఇన్నాళ్ళు నువ్వు పక్కనే ఉన్నా వద్దనుకున్నాను. ఇప్పుడు నా తప్పు తెలుసుకొని నీ ముందుకొస్తే నువ్వు వద్దంటున్నావు. సముద్రంలో మునిగిపోతున్నట్టు అనిపిస్తుంది. ఊపిరి ఆడట్లేదను, ఊపిరి ఆడట్లేదు. ప్లీజ్ ప్లీజ్ ఒక్క ఛాన్స్ ఇవ్వు. ఇన్నేళ్ల ద్వేషాన్ని ప్రేమగా మారుస్తాను. Please please please. అను, ఓకేనా?
Water broke. Baby వస్తుంది.
అవును, నెక్స్ట్ వీక్ అన్నావు కదా,
I don't know.
Next week అన్నావు కదా.
ఇప్పుడు ఏంట్రా, ఇప్పుడే వస్తే ఒప్పుకోవా?
Sorry sorry,
ambulance కి కాల్ చేయి.
okay okay okay. కూర్చో.
అర్జున్, అర్జున్ ఏమైందిరా?
చాలా భయం వేసింది నాన్న. ఎంత ఏడ్చిందో తెలుసా?
అనునా?
పాప నాన్న. కానీ అది ఏడుస్తుంటే ఎంత ముద్దుగా ఉందో తెలుసా?
పాపనా?
అను నాన్న. నా వీలుని గట్టిగా పట్టుకుని అస్సలు వదలలేదు తెలుసా?
అనునా?
పాప నాన్న. నిద్రమత్తులో నన్ను చూసి ఒక్క నవ్వు, ప్రైస్లెస్ నాన్న, ప్రైస్లెస్.
అనునా పాపనా?
ఇద్దరు నాన్న. ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళేటప్పుడు అను మీద ప్రేమ మాత్రమే ఉంది, కానీ లోపలికి వెళ్ళాక తన మీద రెస్పెక్ట్ పెరిగింది. ఏం భరించింది నాన్న.
నొప్పినా?
పెళ్లి చేసేసుకో నన్ను కూడా.